అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక గుమగుమలాడే స్వీట్ రైస్ మీఠా ఖానా ఇంట్లోనే మనము మంచిగా నెయ్యి వేసి, డ్రై ఫ్రూట్స్ వేసి, మంచి కలర్ఫుల్గా అయితే ఇంకా చేశానండి. ఇది మనకు 1 వీక్ అయినా కానీ సరే నిలువ ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడైనా కానీ సరే స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలాగ మిఠాఖానా చేసుకుని మనము తినవచ్చు. చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా నీట్గా వేసాను నిండుగా. ఇప్పుడు ఇదంతా నేను మళ్ళీ ఒక కళాయిలో వేసేసి కలిపేస్తున్నాను కలర్ఫుల్గా. అంటే కనుక మీకు తెలియదు కదా ఇంకా లోపల ఎలాగుందనేసి. పైన చూస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంది, లోపల అయితే వైట్ అండ్ వైట్ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను వైట్ అండ్ వైట్ ఎలాగుందో. స్పూన్తో అయితే చేస్తాను. చూస్తున్నారుగా, ఇలాగా పైన నేను జస్ట్ గ్రానీస్ అయితే చేశాను అంతే. కాడు. చూస్తున్నారు కదా, ముందు నేను గ్రానైట్ చేసి చూపించానండి. తర్వాత మాత్రం నేను ఇలాగ చేశాను అనమాట. మామూలుగా చూపిద్దాం మీ అందరికీ అనేసి ఒక ప్లేట్లో తీసి మీఠాఖానని ఇలాగ చేశాను. షుగర్ చూస్తున్నారు కదా, ఇప్పుడు వైట్ అండ్ వైట్ మీకోసం ప్రత్యేకంగా చూపిస్తున్నాను. వైట్ అండ్ వైట్ రైస్ అనమాట. షుగర్ సిరప్ చేసేసి, మంచి నెయ్యి వేసేసి, డ్రై ఫ్రూట్స్ చేసేసి, అప్పటికప్పుడు 10 నిమిషాల్లో మనం ఏదైనా స్వీట్ తినాలనుకుంటే ఇలాగ కుకింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా కనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye.